Welcome to crime nine news. నా పేరు సుమలత. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం స్టేషన్ పై అవినీతి నిరోధక శాఖ అధికారులు ఏసీబీ వలలో టౌన్ సిఐ ఆంజనేయులు యాభై వేలు లంచం తీసుకుంటూ రెడీ హ్యాండెడ్ గా పట్టుబడ్డ ఆంజనేయులు. గతంలో కోడి పందాలు వేసిన నేపథ్యంలో కుచ్చర్లపాటి లక్ష్మణ్ రాజు అనే వ్యక్తి పట్టుబడ్డాడు. అప్పటి నుంచి కేసులో చిన్న సెక్షన్లు వేస్తామని, లేదంటే ఛార్జ్ షీట్లో కఠిన సెక్షన్లు వేసి రౌడీ షీట్ వేస్తామని హెచ్చరిక. తన బాధలు చెప్పినా పట్టించుకొని సిఐ ఆంజనేయులు మరింతగా డబ్బులు ఇవ్వాలని వేధింపులు. బాధితుడు ఏసీబీని ఆశ్రయించగా నేడు యాభై వేలు లంచం ఇవ్వగా ట్రాప్ చేసి రెడీ హ్యాండెడ్ గా పట్టుకున్న రాజమండ్రి ఏసీబీ డీఎస్పీ శ్రీహరిరాజు ఆధ్వర్యంలో బృందం.
Last month sir last month ఒక రావులపాలెం పోలీస్ స్టేషన్ సంబంధించి ఏప్రిల్ నెలలో ఒక కోడి పందాలకు సంబంధించి ఒక రైడ్ జరిగింది. రైడ్ జరిగితే అందులో చాలామంది వ్యక్తులు దొరికారు, కొన్ని కోళ్ళు అవి పట్టుకున్నారు. తర్వాత కొన్ని బైక్స్ అవి కూడా వెహికల్స్ రికవర్ చేశారు. అందులోనేమో ఎవరైతే ఏ స్థలంలో అయితే పట్టుకున్నారో ఆ స్థలం తాలూకా యజమాని కుచ్చెలపాటి లక్ష్మణరాజు ఉన్నాడు. ఆయనకి ఆయన కంప్లైంట్ ప్రకారం ఏంటంటే కొంత డబ్బులు ఇచ్చాడు. మళ్ళీ అది కాకుండా ఇంకా యాభై వేలు ఎక్స్ట్రా డిమాండ్ చేశారు. దేనికంటే రేపు పొద్దున్న ఛార్జ్ షీట్ అది పెట్టినప్పుడు హెల్ప్ చేయాలని, తర్వాత ఏంటంటే షీట్ అది ఏమైనా ఓపెన్ చేయకుండా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ ఏంటంటే కంటిన్యూస్గా డిమాండ్ చేయడం వల్ల ఆయన ఏసీబీని ఆశ్రయించాడు. ఈరోజు ఆయన వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం, ఆయనేమో ఒక కవర్ ఆయన చేతికి ఇచ్చి అందులో పెట్టమనడం, తర్వాత మేము వచ్చి అది రికవర్ చేయడం జరిగింది.
ఎంత డిమాండ్ చేశారు?
ఈ కేసు సంబంధించి fifty thousand sir.
Fifty thousand.
బాధితుడు ఏ ఊరు సార్?
ఆయనది రావులపాలెం సార్. ఆయన డైరీ ఫార్మ్ అది మెయింటైన్ చేస్తారు.